ఇప్పుడు నేను చెప్పింది ఉందా లేదా అందులో? మరి ఇలాంటి పనులు చేసి వచ్చి ఏమి ఎరగనట్టు ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ఈ సమస్య ఏందో అస్సలు పోవట్లేదు అంటే నువ్వు గదిలిచ్చిన సంగతి మరి నాకు తెలియదుగా. నువ్వు ఎవరెవరిని ఏ విధంగా గదిలిచ్చావు నాకేం తెలుసు, ఎవరి కొంపలు ఏ విధంగా ముంచావు నాకేం తెలుసు, ఎవరి నెత్తిన ఏ విధంగా చేతులు పెట్టావు నాకేం తెలుసు, ఎవరి కడుపు కొట్టావో నాకేం తెలుసు, ఏం తెలుసు నాకు? దేవుడు గారు అదే చెప్తున్నాడు ఇప్పుడు ఈ వేళ. తెలుసుకోరా బాబు ముందు. దొరికినోడికల్లా ఒకటేనంటారా? దొరికిన అన్నిటికీ ఒకే మంత్రం అని లోకంలో సామెత ఒకటి ఉంది. దొరికినోడికల్లా ఒకటేనా? ఇక వచ్చిన వాళ్ళు ఇతను చేయబెట్ట ప్రభా దీవించు, ప్రభా స్వస్థపరచు, ప్రభా కార్యం ఏంది చేసేదే ఏంది? వాళ్ళ బ్రతుకులను చూపించరా, వాళ్ళ జీవితాలు చూడమన్నా, చూసుకోమను, వెనక్కి తిరిగి చూసుకోమను, ఏమేం చేశారో చూసుకోమను, మారు మనసు పొందమను, ఒప్పుకోమను, అవకాశాలు ఉన్నంత వరకు దిద్దుకోమను, సరి చేసుకోమను.
ఒప్పుకోమను. అవకాశాలు ఉన్నంత వరకు దిద్దుకోమను, సరి చేసుకోమను.
వాళ్ళ దగ్గర ఒకవేళ ఇతరుల దగ్గర దోచుకుంటుంటే ఇచ్చేయమను, ఇచ్చేయమను. వాళ్ళకి అన్యాయం, ఎవరికి అన్యాయం చేశారో వాళ్ళని క్షమాపణ అడగమను, సరిదిద్దుకోమను, పశ్చాత్తాపడమను, మారు మనసుకు తగిన ఫలం ఫలించమను. తప్పకుండా నేను నా కార్యాన్ని చూపిస్తా వానికి, తప్పకుండా నా సహాయం దొరికింది వానికి, తప్పకుండా ఆశీర్వాదం, అభివృద్ధి, క్షేమము వర్ధిల్లట అంటేనే వానికి చూపిస్తా.
సహాయం దొరికింది వానికి తప్పకుండా ఆశీర్వాదం, అభివృద్ధి, క్షేమము వర్ధిల్లట అంటేనే వానికి చూపిస్తా.
నేను చెప్పింది సరి చేసుకోమను.
నేను చెప్పింది సరి చేసుకోమను.
తప్పు చేయకుండా ఎవరో లేరు, కానీ నాకు ఇష్టం ఎవరో తెలుసా? తప్పు దిద్దుకొని సరి చేసుకుని నా వైపు మళ్ళుకున్నోళ్ళు నాకు ఇష్టలు, నాకు ఇష్టలు.
నాకు ఇష్టలు.
స్తోత్రం చెప్పండి ఎలారా. ఈ విధంగా ఎవరెవరి పర్సనల్స్ ఏంటో నాకు తెలియదు. సేవకులైనా విశ్వాసులు ఎవరైనా సరే నా దగ్గర ఏ దోషం లేదు, నా దగ్గర ఏ పొరపాటు లేదు, నేను ఎక్కడా ఇదిగా లేదు అనే ఆలోచనే వద్దు. మోకాళ్ళు ప్రార్థన చేయి. ఎక్కడెక్కడ తేడా పడ్డావో, తేడా ఆలోచనలు చేశావో, ఏ విషయాల్లో నువ్వు అభ్యంతరపడ్డావో నువ్వు సహా ఒప్పుకోవాలి. ఒప్పుకొని దిద్దుకొని మారు మనసు పొందినప్పుడు వర్ధిల్లుట అనేది నీ లైఫ్లో స్టార్ట్ అయిద్ది. నువ్వు ఏ ఏ విషయాల్లో వర్ధిల్లాలనుకున్నావు, అది సంఘ విషయంలో, సేవ విషయంలో, పరిచర్య విషయంలో, ఆత్మీయత విషయంలో, ఆర్థిక విషయంలో, పరిశుద్ధాత్మ అభిషేక విషయంలో, ఆత్మ కృపావరాల విషయంలో నువ్వు దేనిలో వర్ధిల్ల కోరావో అందులో దేవుని సమాధానం నీకు లభించి దేవుడు దిద్దుబాటు చేసుకున్నప్పుడు. దిద్దుబాటు చేసుకొని తండ్రి వైపు మళ్ళుకున్నాడు, దోషాలు ఒప్పుకున్నాడు. ఎంత బాగా ఒప్పుకున్నాడు, అసలు ఎంత బాగా రిహార్సల్ వేసుకున్నాడు. ప్రభువా, తండ్రి కుమారుని అనిపించుకోవడానికి తగను, నీ దాసునిగా నన్ను ఉండనిమ్ము అని నా తండ్రితో చెప్పుకుందును. ఎందుకంటే నా తండ్రి ఇంట పని వాళ్ళకు కూడా కడుపు నిండా అన్నం దొరుకుతుంది, నేను ఇక్కడ పందుల దొడ్డిలో ఉన్నాను, పందులకు దొరికినంత ఆహారం నాకు దొరకట్లేదని చిన్న కుమారుడు.